ఒక్కరు సహకరించుకుని ముందుకు సాగినప్పుడే అందరికీ సామాజిక న్యాయం సాధ్యమవుతుందని ప్రముఖ వక్తలు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరు సేవా తాత్పర్యాన్ని అలవర్చుకోవాలని సూచించారు. కుల, మత, లింగ, దివ్యాంగ తారతమ్యాలు లేకుండా అందరికీ సమన్యాయం జరగడమే సామాజిక న్యాయమని వారు తెలియజేశారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని స్నేహ సొసైటీ ఫర్ రూరల్ రీ కన్స్ట్రక్షన్ దివ్యాంగుల పాఠశాలలో ప్రపంచ సామాజిక న్యాయ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా న్యాయ సేవ అధికారుల సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ న్యాయమూర్తి పద్మావతి, ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ ఆకుల విశాల్ మరియు స్నేహ సొసైటీ సభ్యులు తాటి వీరేశం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సామాజిక న్యాయ దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సామాజిక న్యాయం కోసం డెన్మార్క్లో పంతొమ్మిది వందల తొంభై ఐదులో చర్చించడం జరిగిందన్నారు. అలాగే రెండు వేల ఐదు నవంబర్ ఇరవై ఆరున మరల చర్చించడం జరగగా రెండు వేల తొమ్మిది ఫిబ్రవరి ఇరవయో తేదీ సామాజిక న్యాయం అమల్లోకి వచ్చిందని తెలియజేశారు. సామాజిక న్యాయం అనేది ఒకరితో సాధ్యమయ్యేది కాదని, ప్రతి ఒక్కరు తమకు తోచిన విధంగా ఎదుటి వారికి సహాయం చేయాలనే ఆలోచనతోనే సామాజిక న్యాయం అనేది జరుగుతుందని తెలిపారు. ఎదుటివారికి తమకు తోచిన విధంగా నగదురూపేణ గాని మాట సహాయంగానే ఏ రూపకంగా సహాయం అందించిన కూడా సామాజిక న్యాయం కిందికి వస్తుందని వారు తెలియజేశారు. అనంతరం తాటి వీరేశం గుప్త మాట్లాడుతూ హక్కులు మరియు వారి ఉన్నతి కోసం సామాజిక న్యాయం అంటే పిల్లలకు తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అభినందించాల్సిన విషయానికి అన్నారు. ప్రతి పిల్లవాడికి సమాజంలో సమన్యాయం చేకూరే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ ఆకుల విశాల్ మాట్లాడుతూ మానసిక దివ్యాంగ విద్యార్థుల ఆరోగ్య దృష్ట్యా హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు అనేది చేయించడం ఎంతో హర్షించదగ్గ విషయానికి అన్నారు. ప్రస్తుత తరుణంలో ఆసుపత్రికి హెల్త్ ఆర్థిక ఇబ్బందులు తలెత్తే పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని ఈ గొప్ప ఆలోచన చేసి నిరామయ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులను అందజేయడం సంతోషకరమన్నారు. దీనివల్ల ఎంతో పిల్లలకు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. దివ్యాంగ పిల్లలుగా జన్మించడానికి చాలా రకాల కారణాలు మన చేతులారా మనమే చేసుకోవడం జరుగుతుందన్నారు. అనవసర మత్తు పదార్థాలు ఇలాంటి తీసుకోవడం, అలాగే ప్రభుత్వం గర్భిణీ స్త్రీల కోసం ఉచితంగా అందించే పౌష్టికాహారం తీసుకోవడం పట్ల నిర్లక్ష్యం వహించడం వల్ల బుద్ధిమాంద్యం మరియు మానసిక ఇతరత్రా వ్యాధుల బారిన పడుతున్నారని తెలిపారు. తల్లిదండ్రులు మూఢనమ్మకాలను విస్మరించినప్పుడు ఇలాంటి ఇబ్బందులు తలెత్తవని తెలిపారు.
అనంతరం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ న్యాయమూర్తి పద్మావతి మాట్లాడుతూ సమాజంలో కుల మత వర్గ దివ్యాంగ వివక్షతలు లేకుండా అందర్నీ సమానంగా చూడడం మొదలు పెట్టినప్పుడే సామాజిక న్యాయం అందరికీ చేకూరుతుందని తెలిపారు. ఇప్పటికీ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హక్కుల గురించి మరియు సామాజిక న్యాయం మరియు పిల్లలకు, పెద్దలకు, మహిళలకు ఎలాంటి హక్కులు వర్తిస్తాయో, గౌరవ న్యాయస్థానం ఏ విధంగా సహకరిస్తుందో ప్రతి గ్రామాన తెలియపరచడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఒకరికొకరుకు చేదోడు వాదోడుగా ఉంటూ సామాజిక అన్యాయం కోసం పాటుపడాలని సూచించారు. అనంతరం కార్యక్రమంలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలకు వికాస్, శకుంతల మరియు ఇతర పిల్లలకు శాలువా జ్ఞాపకతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన న్యాయమూర్తి పద్మావతి, డాక్టర్ ఆకుల విశాల్ మరియు నారాయణరెడ్డి, రమణారెడ్డి, తాటి వీరేశం, జీవన్ రావు, బాబా గౌడ్, విఘ్నేష్ తదితరులను స్నేహ సొసైటీ కార్యదర్శి ఎస్ సిద్దయ్య, ప్రిన్సిపాల్ జ్యోతి శాలువా జ్ఞాపికతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ రాజేశ్వరి, స్నేహ సొసైటీ సిబ్బంది, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
నాకు కూడా తెలియదు, ఎందుకంటే బీయింగ్ ఈ మెంటల్ హెల్త్ అండ్ ఈ సైకియాట్రీ ఫీల్డ్ ఉన్నా కానీ కొన్ని ఇష్యూస్ ఏంటంటే ఇట్లాంటి అవగాహన చేయడం ద్వారా ఏంటంటే డీటెయిల్గా మనకు చాలామందికి అవగాహన వస్తుంది. ఇప్పుడు ఇంతమందికి ఈ కార్యక్రమం పైన అవగాహన రావడానికి గల కారణం ఏంటంటే ఇట్లాంటి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం. సో మెయిన్ ఏంటంటే దీంట్లో మన జడ్జి మేడం గారు కూడా చాలా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే యాక్చువల్గా పారామెడికల్ పారాలీగల్ వాలంటీర్స్ అని ఉంటారు. అది యాక్చువల్గా ఉంటారని నాకు తెలుసు, కానీ ఒకరోజు సడన్గా మేడం వాళ్ళందరూ నన్ను ఇన్వైట్ చేశారు, చిన్న వాళ్ళకంతా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని. నేను ఒక జిల్లా కోర్టుకు వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ అవేర్నెస్ చేసిన తర్వాత అంటే కొన్ని ఇష్యూస్లో ఆ మెంటల్ హెల్త్ అనేది అంటే ఆ వాలంటీర్స్ అనేది మెంటల్ హెల్త్ కానీ ఈ మానసిక ఆరోగ్యం కానీ సా సామాజిక న్యాయం కానీ ఎంత ఇంపార్టెన్స్ అనేది చెప్పడానికి నేను వెళ్ళడం జరిగింది. ఆ రోజు వెళ్తే కొన్ని ఇష్యూస్లో కొన్ని డిజార్డర్స్ ఎలా ఉంటాయి, కొన్ని మానసిక జబ్బులు ఎలా ఉంటాయి, దాన్ని ఎలా కౌన్సిలింగ్ చేయాలనేది నేను క్లాస్ తీసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళతో ఇంటరాక్ట్ అయిన తర్వాత నాకు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత లీగల్ ఆస్పెక్ట్ అంటే న్యాయపరంగా ఎలాంటి సమస్యలు ఉంటాయి అనేది కూడా తెలియడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే సొసైటీకి ఒక మెసేజ్ అనేది వెళ్ళడం జరిగింది.
సో ఇక్కడ కూడా ఏంటంటే స్నేహ సొసైటీ వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమం చేయడం ద్వారా ఏమవుతుందంటే దీనిపైన మంచి అవేర్నెస్ అనేది క్రియేట్ అవుతుంది. అయితే ఇందులో నిరామయ కార్డ్, ఇప్పుడు మీరు ఏమనుకుంటారంటే హెల్త్ ఇన్సూరెన్స్, ఇప్పుడు మీకు సడన్గా నేను ఎందుకంటే మీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పడానికి నేను ఒక రెండు నిమిషాలు చెప్తాను, అందుకే ఎక్కువ టైం కూడా తీసుకోను. మీకు ఏదైనా హెల్త్ అవసరమైంది అనుకోండి, ఇప్పుడు సడన్గా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది, అప్పుడు మీరు హెల్త్ కార్డు తీసుకొని పోతే ఏదైనా హాస్పిటల్ అడ్మిట్ అవుతారు, ఫలానా హాస్పిటల్ అడ్మిట్ అవుతారు. అప్పుడు అడ్మిట్ అయినప్పుడు ఏం చేస్తారు, మీకు ఆటోమేటిక్గా అక్కడ మీకు ఏం డబ్బులు కట్టకుండా ఇప్పుడు క్యాష్లెస్ సర్వీస్ వచ్చినాయి, మీరు చూసుంటారు. ఇప్పుడు ఎవరు కూడా ఇంతకుముందు ఏంటంటే జేబులో డబ్బులు పెట్టుకుని ఎవరు పెట్టట్లేదు, ఫోన్పే గూగుల్ పే లాగా ఎట్లుందో అందరు పాకెట్లో హెల్త్ కార్డు ఒక నంబర్ పెట్టుకుంటున్నారు. సడన్గా మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, హెల్త్ ప్రాబ్లం వస్తే ఏం చేస్తారు, ఒక హాస్పిటల్కి వెళ్తారు, వెళ్ళి అక్కడ జాయిన్ అవుతారు. మీరు ఏం డబ్బులు కట్టనవసరం లేదు, డైరెక్ట్ ఆ కార్డు ఏం చేస్తారు వాళ్ళు మీకు తీసుకొని ట్రీట్మెంట్ చేస్తారు, మంచిగా మీకు మందులు ఇస్తారు, ఇంటికి పంపించేస్తారు, హాయిగా మీరు వెళ్ళిపోతారు, ఎలాంటి టెన్షన్ ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు, హాస్పిటల్ వాళ్ళు ఆ కార్డును చూసుకొని ఆ కన్సర్న్ ఇన్సూరెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపిస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఆ డబ్బులు వీళ్ళకి వచ్చేస్తాయి. అంటే ఇక్కడ ఒక మీరు కట్టే చిన్న అమౌంట్ అనేది ఏమవుతుందంటే హెల్త్ ఇన్సూరెన్స్లో ఇన్సూరెన్స్ పెద్ద జబ్బులు కూడా కవర్ అవుతాయి. అలానే ఈ నిరామయ కార్డు గురించి ఏంటంటే మీరు ఏంటంటే చాలామంది ఇప్పుడు మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం, చాలామంది మానసిక రోగులు వస్తారు మా దగ్గరికి, ఆటిజం, ఏడిహెచ్డి, బుద్ధిమాంద్యం అని, తర్వాత సెరిబ్రల్ పాలసీ అని, లేకపోతే సెరిబ్రల్ పాలసీ అంటే వాళ్ళు నడవలేకపోతారు, పుట్టుక పుట్టు పుట్టిన తర్వాత కొంచెం అంగవైకల్యం వల్ల వస్తుంటుంది. ఇలాంటి విజువల్లీ హ్యాండిక్యాప్డ్ కానీ ఇలాంటి వాళ్ళు వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు కొన్ని ట్రీట్మెంట్ తీసుకోవాల్సినప్పుడు ఏమవుతుందంటే డబ్బులు ఖర్చు అయితే ఇన్సూరెన్స్ కవర్ కాదు. చాలామంది ఏమంటారంటే ఇలాంటి జబ్బులకు ఇన్సూరెన్స్ ఇవ్వమంటారు. ఇప్పుడు మానసిక జబ్బులకు చాలా మటుకు ఇంత ఒకప్పుడు ఇన్సూరెన్స్ లేదు. ఇప్పుడు ఎవరైనా మానసిక జబ్బుతో గురవుతుంటే ఏమవుతుంది, అది ఇన్సూరెన్స్ వాళ్ళు రిజెక్ట్ చేసేవాళ్ళు. కానీ అది కొన్ని న్యాయ పోరాటం చేయడం ద్వారా వాళ్ళు కూడా సామాజిక న్యాయం ఇవ్వాలి అనే పోరాటం చేయడం ద్వారా ఏమైందంటే ఇప్పుడు సొసైటీలో వాటి ఆ జబ్బులను కూడా కవర్ చేయాలి, దానికి సరైన డాక్యుమెంటేషన్ అంటే సరైన పత్రాలు జతపరిస్తే వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ ఇస్తామనేది మన ఐఆర్డిఏ అంటే ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. రీసెంట్గా నేను ఒక జీవో కూడా చూశాను. సో ఇది కూడా ఈ నిరామయ కార్డు వల్ల ఏమవుతుందంటే మీకు చాలా మందిలో ఈ కార్డు తీసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఉన్నది మానసిక వికలాంగులు ఉంటారు, ఆటిజం, చాలా మందికి ఆటిజం అంటే కూడా తెలియదు, ఏడిహెచ్డి అంటే తెలియదు, బుద్ధిమాంద్యం అంటే డిఫరెన్స్ తెలియదు. తెలియకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళందరినీ ఒక కలగూర గంప అంటాం కదా, మనం అన్నీ అట్లా వేసేసి వాళ్ళని డిఫరెన్షియేట్ చేయలేకపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళని అందరినీ ఒక వికలాంగులుగా పరిగణిస్తున్నారు. వాళ్ళ ట్రీట్మెంట్ సరిగ్గా జరగడం లేదు, వాళ్ళ చిన్న వయసులో ట్రీట్మెంట్ జరగకపోవడం ద్వారా వాళ్ళు ఫ్యామిలీకి బర్డన్గా మారుతున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా నిరామయ కార్డు వల్ల ఏమవుతుందంటే మీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే మందులు మీరు కావాల్సిన, డాక్టర్కి ఒక ఐదు వందలు ఫీ కడతారు. ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఫీ తీసుకుంటాను, దానికి మీరు డబ్బులు మీ జేబులోకి వెళ్ళి పెట్టాల్సి వస్తుంది. అదే దానికి మందులు రాస్తాను, మందులు తీసుకోవాల్సి వస్తుంది. మందులు తీసుకున్న తర్వాత ఏమవుతుంది, సడన్గా మీకు వెళ్ళడానికి దారి ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చులన్నీ మీ దగ్గర పోతే ఒక ఎంత అవుతుంది, దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు ఏమో ఇదే కార్డు తీసుకున్నట్లయితే ఏమవుతుందంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్లయితే ఈ కార్డు అంటే మళ్ళీ ఆ నెట్వర్క్ హాస్పిటల్ ఉండాలి. చాలామందికి తెలియదు ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఉంది. ఎందుకంటే కార్డు తీసుకోవాలి అంటే అవ అవగాహన లేదు, అసలు కార్డు ఎందుకు తీసుకోవాలి, ఏ జబ్బులు అనేది కూడా అవగాహన లేదు. ఒకవేళ జబ్బు తెలిసినా కానీ మీరు వెళ్ళినట్లయితే ఎక్కడ అప్లై చేసుకోవాలని అవగాహన లేదు. ఒకవేళ ఎక్కడ అప్లై చేసింది తెలిసినా కానీ ఏ నెట్వర్క్ హాస్పిటల్కి వెళ్ళాలని కూడా అవగాహన లేదు. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది మనం ఫిల్ చేయాలి. ఫిల్ చేసినట్లయితే ఏమవుతుందంటే గవర్నమెంట్ ఇలాంటి మనం ఇనిషియేట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు స్నేహ సొసైటీ వాళ్ళు ఇనిషియేట్ చేశారు. ఇనిషియేట్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఇది ఒక ఉద్యమం లాగా అంటే.
ఇప్పుడు మనకి దిశ సంఘటనలు అవి జరిగినప్పుడు ఏమైంది అంటే ఇట్లా రేప్ చేయబడి అట్లాంటివి కొన్ని వెలుగులోకి వస్తున్నప్పుడు ప్రజలంతా ఒక్కటిగా నిలబడుతున్నారు ఎగనెస్ట్గా. మామూలుగా అయితే కేసు అవుతుంది, పోలీసు వాళ్ళు చేసుకుంటారు, కోర్టు జడ్జ్మెంట్ చెప్తుంది. అక్కడితో మనం ఆగుతున్నామా? ఆగలేకపోతున్నాం కదా. దానికి అగెనెస్ట్గా ప్రొటెస్ట్ చేస్తున్నామా లేదా? మనం అందరం ఒక సంఘటన జరిగితే ఇది జరగకూడని సంఘటన, దీనికి మనమంతా కూడా దాన్ని అపోజ్ చేయాలి, దాన్ని తీవ్రంగా ఖండించాలి అనే భావన మన అందరిలో ఉంది కదా, ఉంటుంది కదా. ఒక పేపర్లో ఒక న్యూస్ చదివాము, తల్లిని కొడుకు చంపేశాడని న్యూస్ చదివాము. మనకి వెంటనే ఏమనిపిస్తుంది? ఇది జరగకుండా ఉంటే బాగుండేది, ఇది తప్పు, ఇలా చేయకూడదు అనేది మనకి అనిపిస్తుందా అనిపించదా? అలా అందరూ కూడా ఒక్కటిగా పోరాడితే సోషల్ జస్టిస్ అనేది ఫామ్ అవుతుంది. అంటే ఎవరికి వాళ్ళు అనుకోకుండా దానికోసం నిలబడాలి. నిలబడితే కొంతవరకు న్యాయం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అది ఈ ఒక్కటే ఉండదు. సోషల్ జస్టిస్ అనేది ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు గాలి ఉంది, అందరికీ ఈక్వల్ రైట్ ఉంటుంది. అంతేగాని నువ్వు పీల్చు, నీ వరకే, నేను పీల్చకూడదు, నువ్వు పీల్చు అని చెప్పలేము చెప్పలేం కదా. నదులు, నీళ్లు ఇవన్నీ కూడా రైట్సే మనకు అన్నీ ఉండేవి. అవన్నీ సమానంగా అనుభవించాల్సిన అందరు పౌరులు కూడా సమానంగా, పౌరులే కాదు జంతుజాలము, సృష్టి, ప్రాణులు అన్నిటికీ హక్కు ఉంటుంది వాటి మీద. అదేవిధంగా ఈ హక్కులన్నీ గుర్తించుకుంటూ ఇప్పుడు సిద్ధయ్య గారు ఏం చెప్తున్నారు, ప్రతి ప్రభుత్వము కూడా తన పౌరులందరికీ కూడా సమాన హక్కులు కల్పించాలి. అయితే సమాన హక్కులు అనేటప్పటికీ అలా ఇప్పుడు ఒక పరిగెత్తగలిగిన వాడు, పరిగెత్తలేని వాడు ఇద్దరికి ఒకే పోటీ పెట్టగలుగుతామా మనం? పెట్టలేం కదా. ఒకటి హండ్రెడ్ మీటర్స్ పెడితే ఒకటి పది మీటర్లే పెట్టాలి, అవునా కాదా? అంటే ఏ కేటగిరీకి సంబంధించిన న్యాయం వాళ్ళకి జరగాలి, అందరికీ ఒకటే న్యాయం ఉండదు. కాబట్టి ఈ రకంగా చూస్తున్నప్పుడు కొంతమందికి చదువుకున్న వాళ్ళకి అవకాశాలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నారు, ఓకే, అది అది దాని గురించి మనం క్వశ్చన్ చేయట్లేదు. కాకపోతే కొన్ని వర్గాల వాళ్ళు మనకి వాళ్ళకి పట్టించుకోకుండా మిగిలిపోతున్నారు.
అటువంటి వాళ్ళ కోసమే ఈ యొక్క మన పోరాటం ఇప్పుడు జరిగేది. సార్ చెప్పినట్టు వికలాంగులు అంటే ఒక చిన్న చూపు ఉంటుంది, అంధులంటే ఒక చిన్న చూపు. మెంటల్ ఇల్నెస్ వాళ్ళని దగ్గర కూడా రానియరు ఎటువంటి సందర్భంలో. వాళ్ళు కొంచెం తేడాగా కనబడ్డారు అంటేనే సొసైటీలో ఏం చేస్తారు, దూరం పెడుతుంటారు. వాళ్ళతో మాట్లాడడానికి ఇష్టపడరు, వాళ్ళు కన్వే చేయలేరు, వీళ్ళు వినలేరు. ఇట్లాంటి సందర్భాలు చాలా ఉంటాయి. ఈ ట్రాన్స్జెండర్స్ అయితే ఏంటి, సెక్స్ వర్కర్స్ అయితే ఏంటి, వీళ్ళందరినీ కూడా సొసైటీ కొంచెం దూరంగా పెడుతున్న మాట వాస్తవం. అయితే ఇటువంటి అసమానతలు తొలగించడానికే మన నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అంటే మీ వైపు నుంచి సార్ ఎలా గవర్నమెంట్ వైపు నుంచి ముందుకు వచ్చారో, అంటే ఆ డిపార్ట్మెంట్ ముందుకు వచ్చిందో, ఇదే విధంగా లీగల్ సర్వీసెస్ అథారిటీ కూడా ముందుకు వచ్చి మీ ఇవి ఒక షెడ్యూల్ చేసింది మాకు.